జ్యోతిష్యం ప్రకారం మహిళలకు గర్భం ఆలస్యం కావడానికి 3 కారణాలు ఇవే. మహిళల సంతానోత్పత్తి, గర్భధారణను ప్రభావితం చేసే జ్యోతిష్య కారకాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, ఇటీవల కాలంలో దంపతులను సంతానలేమి సమస్యలు, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వేధిస్తున్నాయి. సంతానం అందకపోవడానికి అనేక రకాల అంశాలు కారణమవుతుంటాయి. అయితే జ్యోతిష్యం లేదా జాతకం కూడా సంతానోత్పత్తి, గర్భధారణను ప్రభావితం చేయవచ్చని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా మహిళలు తల్లి కాకుండా గ్రహాలు, నక్షత్రాల గమనాలు ప్రభావితం చేయవచ్చని విశ్లేషిస్తున్నారు. మహిళల సంతానోత్పత్తి, గర్భధారణను ప్రభావితం చేసే జ్యోతిష్య కారకాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే, దుష్ట గ్రహాల ప్రభావం. జ్యోతిష్యం ప్రకారం చెడు గ్రహాలు మానవుల జీవితాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయి. అవి సంతానోత్పత్తి, గర్భం విషయంలో అడ్డంకులు, సవాళ్లను కూడా సృష్టించవచ్చు. రాహు, కేతువులను విడిపోవడం భ్రాంతులకు నీడ గ్రహాలుగా పరిగణిస్తారు. అవి గందరగోళం, మోసం, విభజనను కలిగిస్తాయి. ఇవి గర్భధారణకు అంతరాయం కలిగిస్తాయి. సంతానోత్పత్తిని ప్రభావితం చేసే అశాంతి, అసంతృప్తిని కూడా కలిగించవచ్చు. అంగారక గ్రహం దూకుడును సూచిస్తుంది. ఇది గర్భధారణకు హాని కలిగించే ప్రమాదాలు, గాయాలు, హింసకు కారణమవుతుంది. ఇది ఆడవారిని నిర్లక్ష్యంగా ప్రవర్తించేలా తయారు చేస్తుంది. మొత్తంగా సంతానం కలగకుండా అడ్డుకుంటుంది. అలాగే శని గ్రహం పరిమితి, ఆలస్యం సూచిస్తుంది. ఇది గర్భస్రావం, వంధ్యత్వానికి కారణం కావడమే కాకుండా గర్భం ధరించడంలో ఇబ్బందిని కలిగిస్తుంది. దీనివల్ల ఆడవారు గర్భం దాల్చలేమేమోనని భయపడిపోతుంటారు. వారి మానసిక ఆరోగ్యం కూడా కుదేలవుతుంది. దోషాల ప్రభావం, రోగాలు, ఇబ్బందులను కలిగించే శరీరం, మనస్సులోని అసమతుల్యతలను దోషాలు అంటారు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం 3 రకాల దోషాలు అనారోగ్యాలను కలిగిస్తాయి. అవి వాత, పిత్త, కఫం. ప్రతి దోషం వివిధ మార్గాల్లో సంతానోత్పత్తిని ప్రభావితం చేస్తుంది. వాత అనేది అగ్ని పరివర్తన దోషం. ఇది పునరుత్పత్తి వ్యవస్థలో పీరియడ్స్ ప్రాబ్లమ్స్, ఇన్ఫ్లమేషన్, సంక్రమణకు కారణమవుతుంది. ఇది ఆడవారిలో కోపాన్ని పెంచుతుంది, వారిని అసహనానికి గురి చేస్తుంది. ఇది సంతానోత్పత్తిని ప్రభావితం చేస్తుంది. వాత అనేది గాలి, కదలిక దోషం. ఇది హార్మోన్ల సమస్యలు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, అండోత్సర్గం సమస్యలను కలిగిస్తుంది. ఇది మహిళల ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, ఆందోళన, ఒత్తిడికి గురి చేస్తుంది. ఇది సంతానోత్పత్తిని కూడా ప్రభావితం చేస్తుంది. కఫ అనేది నీరు, భూమి దోషం. ఇది అండోత్సర్గం సమస్యలు, నాణ్యత లేని అండం, ఊబకాయం కలిగిస్తుంది.
ఇది ఆడవారిలో సోమరితనం, నిరాశ కలిగిస్తుంది. ఇది కూడా సంతానానికి అడ్డంకిగా నిలవచ్చు. శుక్రుని స్థానం. శుక్రుడు ప్రేమ, అందం, సంతానోత్పత్తితో ముడిపడిన గ్రహం. జన్మరాశిలో శుక్రుడు మంచి స్థితిలో ఉన్నప్పుడు గర్భం దాల్చడం, ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టడం సులభతరం అవుతుంది. కానీ ఆడవారి జాతకంలో శుక్రుడు చెడు స్థానంలో ఉన్నప్పుడు ఇది సంతానోత్పత్తి, గర్భధారణ సమస్యలను కలిగిస్తుంది. సంతానం త్వరగా అందకపోవడానికి బృహస్పతి, చంద్రుడు, శని వంటి ఇతర గ్రహాలు కూడా కారణమవుతాయి. ఈ గ్రహాలు ఆడవారికి అనుకూలంగా లేకుంటే వారు గర్భం దాల్చడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.